Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. సఖీ వన్ స్టాప్ కేంద్రం ద్వారా అందించే సేవలపై మహిళలకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శుక్రవారం సఖీ వన్ స్టాప్ కేంద్రం భరోసా సెంటర్ను అదనపు కలెక్టర్ జి అరుణశ్రీతో కలిసి సందర్శించి సఖీ సెంటర్లో పనిచేసే లీగల్ కౌన్సిలర్లకు మంచి నైపుణ్యం కలిగిన లీగల్ అడ్వైజర్లతో ట్రైనింగ్ ఇప్పించాలని, అదేవిధంగా మెయింటెనెన్స్ కేసులపై అవగాహన కల్పించే లీగల్ కౌన్సిలర్లకు సైతం అనుభవం ఉన్న లీగల్ అడ్వైజర్ల దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలని అన్నారు.
ఫస్ట్ ముందు ఏమైంది, ఎప్పుడెప్పుడు ఏం చేసినాము అనేది ఇప్పుడు చేసాం. నైట్ ఆమె యాక్చువల్గా
ఏ దివ్య కరెక్టే చెప్తుందా?
చెప్తుంది సార్. అంటే నేను హస్బెండ్తో మాట్లాడిన అంతే ఉన్నాను, మీరు కూడా మాట్లాడవచ్చు సార్. ఏమైనా మాట్లాడాలంటే మీ ముందు మాట్లాడమంటే మాట్లాడతాను.
ఇది ఎవరు, ఈ కేసు ఎవరు డీల్ చేశారు?
ఆ మేడమే టోటల్గా మనకి కౌన్సిలింగ్ మొత్తం తనే ఉందండి.
మీరు మీరు లీగల్ కౌన్సిలరా?
కౌన్సిలర్ సార్.
మీరు లీగల్ కౌన్సిలరా? సో మనం చే- ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఓన్లీ మీరే చెప్తున్నారు, మీరే కూ- ఇద్దరు కూర్చుంటారు.
లేదు సార్,
కూర్చుంటారు, సపోర్ట్గా కూర్చుంటారు ఎవరైనా.
ఆ, ఏం బేసిక్ మన థీమ్ ఏముంటుంది మన కౌన్సిలింగ్లో, ఏమని చెప్తున్నారు?
వాళ్ళ తనకి ఏమైనా కండిషన్స్ ఉంటే నీ కండిషన్స్ చెప్పు బాబు, మరి ఇప్పటి నుంచి అబ్బాయి కొన్ని కండిషన్స్, అమ్మాయి కొన్ని కండిషన్స్ పెడతారు సార్. అదేదో చూస్తారు.
చూశారు.
లాస్ట్లో వాళ్ళవి కూడా కండిషన్స్ మనకి మన ఫార్మాట్లో కూడా ఉంటాయి సార్.
మనం చెప్తున్నాము, మేము రెగ్యులర్గా మేము ఫాలో అప్ చేస్తాము ప్రతి నెలకు ఒకసారి ఫైవ్.
ఆ,
సిక్స్.